హలో అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లోని చాలా ఈజీగా కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. సేమ్ మనకి బేకరీ స్టైల్ ప్లెయిన్ కేక్లా ఉంటుంది. కేక్ ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 గుడ్లను పగలగొట్టి వేసుకోండి. గుడ్లను బాగా బీట్ చేయాలి. లో టు మీడియం స్పీడ్లో బీటర్తో బీట్ చేయండి. బీటర్ లేకపోతే విస్కర్తో చేయొచ్చు, లేదా మీరు మిక్సీ జార్లో అన్నా చేయొచ్చు. బీటర్తో చేస్తే మనకి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఎగ్ ఇలా ఫోమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ పడుతుంది. అది 3 నుంచి 4 బ్యాచెస్ కింద షుగర్ మధ్య మధ్యలో వేసుకుంటూ ఈ విధంగా బాగా బీట్ చేయండి. షుగర్ అంతా బాగా కరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకుని అందులోకి 1 కప్పు మైదా, 1 tea spoon baking powder, half tea spoon baking soda వేసుకొని ఒకసారి జల్లించుకోండి. జల్లించడం వల్ల ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఒకే డైరెక్షన్లో కలపాలి, లేదంటే కేక్ అనేది మనకి సరిగ్గా రాదు. అలానే ఇందులో 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు పాలు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు బేక్ చేయడానికి ఒక గిన్నె తీసుకుని అది మైదాతో కోట్ చేసుకుని పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిక్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బేక్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టుకుని అందులో ఇసుక వేసి స్టాండ్ పెట్టి 5 నిమిషాల పాటు ప్రీహీట్ చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ గిన్నెని అందులో అంచులు తగలకుండా పెట్టుకొని మూత పెట్టి కుక్కర్ బెల్ట్ పెట్టండి. విజిల్ తీసేసి లో టు మీడియం ఫ్లేమ్లో 40 to 50 minutes bake చేసి ఒక టూత్పిక్ గుచ్చి చూస్తే టూత్పిక్ క్లీన్గా వస్తే కేక్ అనేది లోపల వరకు కుక్ అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి కేక్ గిన్నెని బయటికి తీసుకుని రూమ్ టెంపరేచర్లోనే చల్లారిన తర్వాత అంచుల నుండి సెపరేట్ చేస్తూ కేక్ని డిమాల్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత మాత్రమే డిమాల్ చేయాలండి. ఇప్పుడు కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా స్పంజీగా టేస్టీగా ఉంటుంది. ఈ బేసిక్ కేక్ ప్రిపేర్ చేయడం వస్తే మనం ఎన్ని రకాల కేక్నైనా చేసేయచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా సేమ్ మనకి బేకరీలో ఎలా ఉంటుందో అలానే ఉంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.